మంగపేట మండలం గ్రామంలోని శివాలయం వద్ద రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబం కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం చేయడం లక్ష్యంగా చేపట్టిన సన్న బియ్యం పథకాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందించారు.
ఓకే, మీరు అందరికి ఇచ్చేసేయండి. ఎవరిది మరి? లేపు గట్టిగా. మధ్యలో అడ్డం అవుతుంది. ఆడ మిల్లుల నుంచి తెచ్చుకున్నా. ఓకే, ఎంతమంది ఉన్నారమ్మా మీరు? ఐదుగురా? ఆహా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. ఎంత? పద్దెనిమిది కిలోలు వస్తుందా? ఇట్లా పట్టుకో.
ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రండి.
మళ్ళీ లెక్కలు కొలత పెట్టుకో. మళ్ళీ కొలత అన్ని మళ్ళీ కొలత చేసి ఇస్తారు.
వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి
పోయి.
ఈ ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్న గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, పంచాయతీరాజ్ అండ్ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు మన సీతక్క గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదే అవుతున్నదు ఇటు కార్యక్రమానికి దీని యొక్క ఉద్దేశాన్ని మన గౌరవ కలెక్టర్ గారు దీన్ని ఉద్దేశించి.
ఈ ఊర్లలో కొంత ఎక్కువ మంది మహిళలు వచ్చి ఉన్నారు. చా సంతోషం అవుతుంది చూసి. కళ్యాణ లక్ష్మి చెక్స్ కూడా. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు సీతక్క గారికి, ఆ, గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గారికి, D M civil supplies, D S D Y S P గారు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంటైర్ అధికారిక. అమ్మ అక్కడ చెప్పినట్టు దొడ్డు బియ్యం వచ్చేది, దొడ్డు బియ్యం తినలేకపోయేది, అది ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్మేసేది, ఊరికే ఉండేది, అవునా? అండ్ మళ్ళీ సన్న బియ్యం ఎక్కడి నుంచి కొనేవాళ్ళు? కొట్ల కాడ నుంచి. ఆ? ఎంత కేజీ? ఎంత? అరవై రూపాయలు, యాభై. ఇంతకు ముందు కూడా మీరు పోయిన స- వానాకాలంలో ఎవరైతే వాళ్ళకి బోనస్ ఇచ్చి కూడా గవర్నమెంట్ కొనుగోలు అనేది చేసింది. ఏదైతే కొనుగోలు చేసిందో దాన్నే మళ్ళీ పట్టించి మిల్ చేసి మీకు రేషన్ షాప్ ద్వారా అదే సన్న బియ్యంని మీకు ఇస్తున్నారు. పేదవాడు లేడు, శ్రీమంతుడు లేడు, ఎవరికి అందరికీ సేమ్ ఫైన్ క్వాలిటీ రైస్ మీరు చూడొచ్చు.
అండ్ మీ పిల్లలకి కూడా, ఎవరైతే బడికి పోతున్నారో పిల్లలు, వాళ్ళకు కూడా మధ్యాహ్నం భోజనానికి ఇదే బియ్యం వండించి వాళ్ళు ఫుడ్ పెట్టాలి అనేది ఒక మహాన్ ఉద్దేశం. ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ని ఎంటైర్ ములుగు జిల్లాలో ప్రతి మండలం తిరిగి మాకు కూడా చాలా సపోర్ట్ చేస్తూ మంత్రివర్యులు గారు దీని ప్రోగ్రామ్ని అవగాహన అందరికీ కల్పిస్తున్నారు. దానికి కూడా మీకు ధన్యవాదాలు మేడం. ఇప్పుడు మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మీరు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
కొంతమంది కట్టుకోలేదు. ఈసారి ఐదు లక్షలు ఇస్తున్నాం. ఇక్కడ ఇసుక కూడా మీకు ఇళ్ళకు ఫ్రీగానే వస్తుంది. ఇంకా ఎంత తక్కువ, ఒకవేళ డబ్బు లేకుండా కూడా మహిళా సంఘాల దగ్గర నుంచి కూడా మీకు ఓ లక్ష రూపాయలు అప్పు కూడా ఇప్పిస్తున్నాం. ఇవాళ మహిళలకు మనం వడ్డీ లేకుండానే డబ్బులు ఇస్తా ఉన్నాం. బ్యాంకు లింకేజ్ ఇస్తున్నాం. బ్యాంకుకు మీరు కట్టిన వడ్డీని మేము ఇస్తున్నాం. తొమ్మిది కోట్లు మొన్న ములుగు జిల్లాకు మొత్తం నిన్న మొన్న అందరికి ఇచ్చినాం మహిళలకు అందరికి. మొత్తం రెండు వందల యాభై కోట్లు మన మహిళలందరూ అప్పులు తెచ్చుకున్నారు బ్యాంకు నుంచి. ఆ వడ్డీ మనం ఇచ్చేసినాం. ఇచ్చినామా లేదా? అంతకుముందు మూ పావుల వడ్డీ అన్నారు పాత ప్రభుత్వం, అవి ఇయ్యలే, అవి అట్లే పెండింగ్ పెట్టిపోయారు. ఇల్లులు కూడా రాలే. ఇల్లులు కానీ పావుల వడ్డీ లేకుండా అస్సలు, అంటే మీకు వడ్డీ మీద పడకుండా మీరు ఎంత తీసుకుంటారో గంతే ఇచ్చేటట్టుగా. ఇప్పుడు చదువుకున్న పిల్లలకు కూడా యాభై తొమ్మిది వేల మందికి నౌకర్లు ఇచ్చినాం ఒక్క సంవత్సరంలోనే. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు నాలుగు లక్షల వరకు కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ, ఒక సగం కడతాం సగం మాఫీ, నాలుగు లక్షలు తీసుకుంటే. కాబట్టి అది కూడా ఇప్పుడు జమ అవుతుంది. మీ పిల్లలు ఎవరైనా మంచిగా చదువుకొని ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుంటామంటే మండలంలో అప్లికేషన్ పెట్టుకోండి, తప్పకుండా ఇస్తే. ఏదున్నా పేదోళ్ళకు దక్కాలనే తప్ప కేవలం ఉన్నోళ్ళకే పెట్టేది కాదు మన ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోళ్ళ ప్రభుత్వం. అందుకనే ఇళ్ళ కరెంటు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అంతకుముందు రెండు మూడు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాల వాళ్ళకు కూడా కరెంటు ఫ్రీ పోయింది. కానీ గుడిసెలేని వాళ్ళకు మాత్రం ముక్కు విండి కరెంటు బిల్లు వసూలు చేసేది. ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు. ఇళ్లకు ఎవరికైనా కనెక్షన్ లేకుండా చెప్పండి, తప్పకుండా మండల అధికారులు వస్తారు, మీకు ఆ కనెక్షన్ కూడా ఇస్తారు. అట్లా ప్రతిదీ కూడా మనం చేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఈ పది పదిహేను రోజులలో ఇల్లులు కూడా ముగ్గు పోయిస్తాం. ఊరుకు కొన్ని కొన్ని ఎవరైతే ఫస్ట్ లేని వాళ్ళు ఇవ్వాలి, మళ్ళీ ప్రతి సంవత్సరం ఇస్తాం. ప్రతి సంవత్సరం ఇల్లు ఇచ్చుడే. ఇందిరమ్మ అంటేనే ఇండ్లు, ఇండ్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇల్లు కనపడాలి, పేదోళ్ళకు ఒక భరోసా. అందుకోసం ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నందుకు కూడా మాకు అందరికి కూడా సంతోషం. డీలర్లకు కూడా చెప్తా ఉన్నా, డీలర్లు బియ్యం అమ్ముకోవద్దు.